ఏ హరి, నీ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
ఏ ఏ వెరీ గుడ్ నాన్న. న్యూ షర్ట్, కొత్త షర్ట్ వేసుకుంటున్నాడు ఇవాళ హరి. కొత్త షర్టు, కొత్త షూ. ఏరా బంగారు, నిశాన్ కూడా వేసుకొస్తున్నాడా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Outer bank, outer bank, outer bank.
ఏం bank? Aadhaar bank. Aadhaar Aadhaar అప్డేట్కి వెళ్తున్నాం మనం, ఆధార్ బ్యాంక్ కాదు. ఇప్పుడు అందుకే నా నేను వెళ్ళలేదు ఆటో తాతగారికి. తొమ్మిది అయిపోయినా కానీ. ఏరా ఏం చెప్పాం మరి ఆటో తాతగారికి?
ఆ ఏరోప్లేన్ ని గడ్డ పట్టి కొట్టిననుకో రెక్కలు ఇరుకు పెట్టింది.
ఇటు ఇటు చూడు. ఆధార్ అది మా మామూలుగా తాతగారికి ఏం చెప్పావు?
లోపల పవర్ ఉందా లేదా? పవర్
పవర్ ఉందలే కానీ హనుమాన్ పవర్ కావాలి నీకు, అందుకని కొనుక్కున్నావు కదా. ఏం చేస్తావు పవర్తో?
దయాలు దయాలు దయాన్ని ఇలా భూమి కుట్టానుకో పగిలిపోయింది భూమి మొత్తం.
మూ
బస్సులు కొట్టాలనుకో, బస్సులు ఇలా కొట్టాలనుకో అది తుక్కు తుక్కు అయిపోద్ది.
హనుమాన్ చాలీసా వచ్చా నీకు? సరే, హనుమాన్ చాలీసా వచ్చా నీకు?
మనుషుల్ని కొట్ట దొంగలు కొట్టాలనుకో వాళ్ళు గన్ను తీస్తారనుకో, అప్పుడు గన్ను చూపిస్తే ఎర్రవి గనుండరా కలిస్తే దానికి ఏమవుతుంది?
సరే కానీ హనుమాన్ చాలీసా చెప్పు చూద్దాం, నీకు రాదంటగా. హనుమాన్ చాలీసా వచ్చా నీకు? రాదా? రాదంటగా.
జయ హనుమాన్ సాగర్ రేగ్ విజతి లోట సాగర్ నామతు దాల్ జవ రామ అంజన్ పుట్ట పవన్ రామ వేద బాబా జన్మల్లి గుమిన హనుమాన్ చలి కంచనవర్ణ రాజరేష కానక పుట్టల యథ బజ్జ బజ కాండే కాండే నిస నిస సాగ శంకర
ఓ బా, నాకే రాదు, నీకు వచ్చింది గ్రేటర్ నువ్వు.
సాగర్ నానంద సస్య సస్య వృక్షరూపరాశి హత్సాగర్ వికటి రూపలాంగ భీమరూప రాజ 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 ఆయాస రాజ ఆయాస
బా, ఎన్ని శక్తులు వస్తున్నాయి హరికి, ఫుల్గా చదివి వచ్చేస్తుంది హరికి.
రఘుపతి
ఈ కొత్త పట్టట్లేదే.
కొన్ని చాలా వచ్చి అదే హరికి.
సాగర్ బికతిరుపరాలంకరామ బీకరు బీకరు రాజ రాజా ఆయాస రాజ రఘుపతి గుట పిశాచ మరరి వీర జుగతే లంకుచురామ సంకట భార గూట పిశాచ గది పవర్ వచ్చేసింది.
ఏ వెరీ గుడ్ హరి, అది నా కొడుకంటే. Love you. నీ ఫ్రెండ్స్కి గుడ్ మార్నింగ్ చెప్పు చక్కగా. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు ఒకసారి.
నిక్కరేసాక చెప్తారు.
అప్డేట్ అవ్వు నువ్వు.
Hello friends, where are you?
అది అప్డేట్ అవ్వాలి ఫుల్గా.
నిక్కర జారిపోతుంది.
అందరూ బాగున్నారా?
కొత్త డ్రెస్, కొత్త డ్రెస్ నిక్కరారు.
అందరూ బాగున్నారా?
అరే గున్నీలు పెట్టుకోరు.